మీరు janasena సీనియర్ కదా, నామినేటెడ్ పదవులకు సంబంధించి జన సైనికులు, పార్టీ క్యాడరు సంతృప్తిగా ఉందా మీ దృష్టిలో?
బ్రహ్మాండంగా ఉన్నారు. ఒకటన్నా మన ఫుల్ ప్లెడ్జ్ గవర్నమెంట్లో మనం లేవు, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
అవును అవును.
అందరూ గవర్నమెంట్లో ఉన్నారు, కానీ గవర్నమెంట్ వచ్చిందైతే మా వల్లే, మేము లేకపోతే గవర్నమెంట్ లేదు. ఇప్పుడు వంద శాతం చెప్తా, chandrababu గారు ఏమని అనుకోని
మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ బయటికి వెళ్తే కూటమి స్ఫూర్తిని మీరు దెబ్బతీసినట్టే ఇది చూసుకోండి మరి.
నేనేమన్నా తప్పుగా మాట్లాడాల. Pawan kalyan గారు అనే వ్యక్తి లేకపోతే ఈరోజు గవర్నమెంట్ వచ్చేదైతే కాదు. ఎందుకంటే chandrababu గారు జైల్లో ఉంటే టీడీపీ వాళ్ళు కూడా chandrababu గారిని కలవడానికి భయపడినారు.
అందులో నో డౌట్. అవును,
కలిస్తే మా ఆస్తుల మీద దాడి చేస్తారేమో, మా వ్యాపారాల మీద దాడి చేస్తారేమో, మమ్మల్ని కొడతారేమో అని ధైర్యంగా వచ్చిన వ్యక్తి chandrababu గారికి Pawan kalyan గారు రాజమండ్రి జైల్లో బయట రాగానే మేము కలిసి పోటీ చేస్తున్నామన్నారు.
అప్పటి నుంచి ఒక ఉప్పెల్లాగా కూటమి ముందుకెళ్ళి
వచ్చేసింది. bjp కూడా chandrababu గారితో కలవాల వద్ద ఆలోచనలు ఉన్నప్పుడు నేను మాటిస్తున్నా, కలుస్తున్నాం.
మాట్లాడి ఒప్పిస్తామన్నారు.
అది కాన్ఫిడెంట్ లీడర్ Pawan kalyan గారు.
అవును, కింగ్ మేకరు, అందులో డౌట్ లేదు.
కింగ్ కాబోతున్నారు, వదిలేండి ఇంకా
అవునా? ఎప్పటికి?
చెప్పం, అవే కదా రాజకీయం చెప్పేసి ఇంకేముంది.
<laughs>
Pawan kalyan గారు ఆయన వాస్తవంగా ఆయన కసితో చెప్పాడు, జగన్ని మేము తిట్టినట్టు Pawan kalyan గారు మాట్లాడినట్టు ఆయన ఎవ్వరు మాట్లాడలేదు రాష్ట్రంలో.
అవును.
పాతాలను తొక్కుతామని చెప్పిన వ్యక్తి Pawan kalyan గారు, తొక్కి చూపించేసాం మేము. Pawan kalyan గారు స్ఫూర్తి ఏంది తొక్కి లేసేది, లేసేంత పాతాలను ఏడో ఉన్నాడు ఇంకా, అది ఇంక పట్ల కుదరదులేదు, జరగ జరగ పనులు.
మళ్ళీ లేస్తే ఆయన పాతనాల నుంచి
కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రానికి చాలా డేంజర్. కరోనా కన్నా చాలా పవర్ఫుల్ వైరస్ అది. ఆయన్ని తొక్కడానికి Pawan kalyan గారి మెడిసిన్ ఇది, చాలా ఫాస్ట్ మెడిసిన్. ఆ మెడిసిన్ Pawan kalyan గారిని ప్రజలు వాడుకున్నారు, ప్రజలు ఓట్లేశారు, గెలిచాం. ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అని కూడా సంవత్సరంలో అన్నీ క్లియర్ చేసాం. రాజధాని డెవలప్మెంట్ చేస్తున్నాం, దాంతోపాటు పార్టీ డెవలప్ చేస్తున్నాం. జన సైనికులు అనుకునేది ఏమంటే Pawan kalyan గారు అధికారంలో వచ్చేసాం మనం పూర్తిగా, మన చేతికి పవర్లో వచ్చేసాను కూడా తప్పది. మనం ఇంకా చాలా చేయాల్సింది పార్టీకి.
ఓకే.
Pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలి మనం. దానికి మనం ఏం చేయాలి? ఆయన ముఖ్యమంత్రి అయినా అంటే అప్పుడు మనం అడగచ్చు, మన ముఖ్యమంత్రి ఆడున్నాడబ్బా మనం చూపించుకునేసి.
సో అన్ని పదవులు ఏ కావాలంటే కోరుకోవచ్చు.
మన ముఖ్య ఇప్పుడు మనం అలయన్స్లో ఉన్నాం, అలయన్స్ ఒక ధర్మం ఏముందో పాటించాలి.
కాదు, వన్ బై థర్డ్ అన్నారు ఫస్ట్, తర్వాత ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక అధికారికంగా ట్వంటీ పర్సెంట్ అన్నారు, కానీ టెన్ పర్సెంట్ కూడా రీచ్ అవ్వలేదు.
ఇంకా ఉన్నాయన్న అన్న, ఇంకా మూడేళ్ళు ఉంది, ఇంకా నామినేట్ పోస్టులు ఉన్నాయి, అర్హత ఉండరికి ఇస్తున్నాము.
ఓకే.
ఎవరికి ఏం అర్హత?
అర్హత అంటే
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, బ్రహ్మనాయుడు గారు, నాకు ఇక మీరే దొరికిన ఎవరు లేరు కాబట్టి ఇక్కడ బ్రహ్మనాయుడు గారు యాంకరింగ్ బాగా చేస్తాడు, టీవీ డిబేట్లు బాగా చేస్తాడు, అప్పుడప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను, ఇంతకుముందు చేసేవాళ్ళు తెలుసు, ఇప్పుడు చేస్తానో తెలియదు నాకు కూడా, చేయట్లేదు.
లేదు చేయట్లేదు. <chuckles>
ఏదో రాజకీయాలు మీ ఇంట్రెస్ట్ కూడా వచ్చి ఆపేసినట్టున్నారు నాకు తెలియదు కానీ అంటున్నారు. మీరు పోయి మంగళ షాప్లో కూర్చోబెట్టి మమ్మల్ని సేవింగ్ చేయమంటే చేస్తారా?
అది మనకు రాదు కదా.
కాబట్టే ఎవరు అర్హత ఉందో వాళ్ళకి ఆ పదవులు ఇస్తున్నారు.
అంటే పదవులు రాని వాళ్ళు అనర్హులా మీ దృష్టిలో?
కాదు కాదు, చెప్తాయినండి. బాధ్యత అందరికీ ఒకేసారి ఇవ్వలేరు, కుదరదు, ఇవ్వాలి. వాళ్ళకి ఆ లిస్ట్ చేసి నాకు కూడా రావాలి. ఇప్పుడు ఎప్పటి నుంచి ఉన్నాను కదా, ఎందుకు రాలేదు?
అవును, అది మొన్న ఈ ఇష్యూ అవడం వల్ల ఆగిపోయింది, లేకపోతే వచ్చేదేమో.
ఇష్యూ ఏముందన్నా, ఇప్పుడు ఇష్యూ క్లియర్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇష్యూ క్లియర్ అయిపోయింది కదా.
అంటే మీకు చిన్నది అవ్వచ్చు ఇష్యూ.
దేశంలో ఎవరి మీద అలిగేషన్స్ లేవా?
<laughs> మళ్ళీ ఇట్లా వచ్చారా? <chuckles>
దేశంలో ఎవరి మీద రాజకీయ నాయకులు అలిగేషన్స్ లేవా?
ఉన్నాయి, చాలా మంది మీద ఉన్నాయి.
ఇందిరాగాంధీ మీద ఉంది, జా నెహ్రూ మీద ఉంది, గాంధీ మహాత్ముల మీద అలిగేషన్ చేశారు, అవునా కదా?
అవును.
రాజకీయాలు చేయలే వాళ్ళు. అన్నీ ఊరికి అలిగేషన్స్, దిష్టి పోయింది.
<laughs>
కాబట్టి దీన్ని అంతా పట్టించుకో. పదవి వస్తుంది, నాకు కూడా వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది. ఇంతకుముందు ఒక ఛానల్లో చెప్పేదో ఛానల్లో, గల్లీలో కాకపోతే ఢిల్లీలో తెచ్చుకుంటా ఆయన అనుకుంటే, ఆయన అనుకుంటే వస్తుందన్న, రాకుండా ఎక్కడికి పోతుందన్న.
ఓకే, అంతేగా.
ఆయన నమ్ముకున్నవాడు న్యాయం చేస్తాడు. మీరు చూడండి, మొన్న లిస్ట్ అందరికీ ఎవరైతే సీనియారిటీ ఉన్నారో సీనియారిటీ ప్రకారం చేస్తున్నాం మన అందరికీ.
అవును,
ఫస్ట్ ఓపిక పట్టాలి.
ఓపిక పట్టాలా,
సీనియారిటీ పార్టీకి అన్ని విధాలా సహకరించిన కొంతమంది ఉంటారు పార్టీకి, వాళ్ళకి ఇవ్వాలి, మాట ఇచ్చుంటాము.
అవును.
పార్టీకి పనిచేసిన వాళ్ళు కొంతమంది సీనియారిటీ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఇన్ఛార్జీలు ఉన్నారు, స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు, అందరికి వస్తాయి, టైం పట్టదు.
మొన్న ఏదో విశాఖ పట్టారు, పన్నెండేళ్ళు పట్టినట్టున్నారు.
పదేళ్ళు ఓపిక పట్టినారు కదా, పదేళ్ళు ఓపిక పట్టినారు. ఒకవేళ మళ్ళీ జగన్ వచ్చి ఏం చేస్తుంటారో, పదవల్ల తొక్కాల అందరూ జైలు ఎత్తుకుని ఉంటాడు.
ఇంకొక ఐదేళ్ళు.
ఉన్నాం కదా మనం గౌరవంగా ప్రశాంతంగా ఉన్నాం కదా, అందరికి వస్తుంది. ఆ ఆ కాన్సెప్ట్ ప్రశాంతంగా ఉండాలి అంతే.
మన త్రిశూల వ్యూహం అన్నారు కదా Pawan kalyan గారు, అంటే మీకు అర్థమైందా?
అన్నా త్రిశూల వ్యూహం మంచిదే కదన్నా,
షణ్ముఖ వ్యూహం అయిపోయింది ఇప్పుడు త్రిశూల వ్యూహం.
అయిపోయింది. అధికారంలో ఉన్నాం కాబట్టి త్రిశూల వ్యూహం ఉపయోగించాలి. అంటే మా పార్టీకు బలోపేతం చేసుకుంటున్నాం. నెక్స్ట్ సార్ చెప్పినట్టు కూటమిలో ఉంటాం. ఇరవై ఒకటి పోటీ చేయను, నెక్స్ట్ యాభై ఐదు పోటీ చేస్తాం, అరవై పోటీ చేస్తాం.
ఓకే.
అరవైకి మాకు అభ్యర్థులు ఉన్నారు, మొన్న కూడా ఉన్నారు, సందర్భం లేదు. అరవై పోటీ చేయాలంటే గ్రౌండ్ లెవెల్లో మేము చేయాలి, కార్యకర్తలని ఉత్సాహపరచాలి, కార్యకర్తలకు హామీ ఇవ్వాలి, కార్యకర్త ఇంటికి వెళ్ళి ఒకరోజు ఉంటానని చెప్పాడు ఆయన.
అవన్నీ అంటే చెప్పటానికే సాధ్యపడతాయి అంటారా?
చేయాలి, ఎందుకు కాదన్నా, ఎందుకు కాదన్నా.
ఆయనకున్న బిజీ షెడ్యూల్లో.
ఇంక ఆయన బిజీ పాలిటిక్స్ సార్, ఇంకా అయిపోయింది సినిమాలు కూడా. ఇంకా కళ్యాణ్ గారు పూర్తిగా రాజకీయాలే, ప్రజలకి చేయాలి, చాలా చేయాలి ఆయన ప్రజలకి. ఆయన ఇంకా ఆశాకిరణం ఈ రాష్ట్రానికి.
అవును.
Pawan kalyan గారు ఆశాదీపం, ఆశాకిరణం ఈ రాష్ట్రానికన్నా.
Pawan Kalyan గానే చూస్తున్నారు, రాష్ట్రం అంతా చూస్తున్నారు, రాష్ట్రం అంతా చూస్తున్నారు, ఒక కులమంతా చూస్తూ ఉంది, ఎస్సీ ఎస్టీలు చూస్తున్నారు, బీసీ మైనార్టీలు చూస్తున్నారు. మేమంతా కలిస్తే చూస్తేనే కదన్నా Pawan kalyan గారు ఈరోజు అందరు చూస్తే ఈ స్థాయిలో గెలిచాం.
అవును
హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ నాకు తెలిసి ఇండియాలో ఎవరికి లేదనుకుంటా.
అవును.
కాబట్టి కళ్యాణ్ గారి మీద త్రిశూలం ఉంటే ఇంకా చాలా కసి ఉంది ఆయనకి, ఏదో చేయాలి, ప్రజలకి చేయాలి, కార్యకర్తలకి చేయాలి. ప్రతి కార్యకర్తకి న్యాయం మీద జరుగుతుందన్న. నేను ఒకటే చెప్తున్నా, నాకు అనుభవం ప్రజారాజ్య పార్టీ నుంచి Pawan kalyan గారితో ఉన్నాం కాబట్టి చెప్తున్నా, ఓపిక పట్టాలి. ఎవరికి అసలు బాధ్యత వాళ్ళకి ఇస్తారు. దేవుని సేవ చేసే దేవుని సేవ చేయిస్తారు, కార్పొరేషన్ ఉన్నాడు కార్పొరేషన్లో ఉంటాడు, పార్టీ బలమైన పార్టీ కమిటీలో ఉంటాడు. ఎవరిని ఎక్కడ పెట్టారో ఆయనకు తెలుసు. చాలామంది ఏమో కానీ ఏం తెలియదు అనుకుంటారు.
అవును.
ప్రతిదీ చూస్తారు ఆయన, ఆయనకి ప్రతిదీ తెలుసు, ఎవడు ఏమో తెలుసు. బ్రహ్మనాయుడు ఏం చేస్తాడు, కిరణ్ రాయల్ ఏం చేస్తాడు, ఇంకొత్తను ఏం చేస్తాడు, ఇంకొత్తను ఏం చేస్తాడు, ప్రతిదీ ఆయనకు తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు. బట్ సమయం సందర్భం వచ్చినప్పుడు మాత్రమే ఆయన మాట్లాడతాడు. బట్ ఆయన ఒక చెప్తారు ఒక్కోసారి చాలా ఓపిక పట్టాలి. ఆయన ఈరోజు ఐదేళ్ళు ఓపిక పట్టాడు, రెండు చోట్ల ఓడిపోయి ఈరోజు ప్రపంచమే మెచ్చుకున్న నాయకుడు అయినాడు.
అవును.
కాబట్టి ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని పోతున్నారు అన్న. మా జన సైనికులు చాలామంది ఆవేశంగా ఉంటారు, మా సోదరులంతా మనతో పడిన వాళ్ళు. అంటే వాళ్ళందరూ కూడా వెంటనే మనం గవర్నమెంట్లో వచ్చేసాం కదా, మనకి అది జరిగిపోతారు, వెంటనే కలెక్టర్ ఆఫీస్ పోతే కలెక్టర్లు వేయాలంటాడు, ఎస్పీలు ఎట్లా ఇస్తాను
<laughs> అది అంత ఈజీ కాదు కదా నాయకత్వాన్ని,
మనం అంటారు నా మన గవర్నమెంట్ పోతే కలెక్టర్ మనకు లేలేదు, కలెక్టర్ లేస్తారు ఆయనకు, ఎస్పీలు వేస్తాడు మీకు, డిఎస్పీలు మనం పోతే నీ సమస్యను ఎత్తుకోబో, గౌరవంగా పని జరుగుతుంది, న్యాయంగా పో.
అంతే కదా, అంతే కదా, గౌరవంగా పని చేయించుకో,
నువ్వు జగన్ గవర్నమెంట్లో ఉన్నట్టు పోతే ఇక్కడ కుదరదు. ఇది ఆ గవర్నమెంట్ కాదు, ఇది ఇది జగన్ గవర్నమెంట్ కాదు, ఇది కూటమి గవర్నమెంట్. ఇక్కడ అన్ని లా సిస్టమేటిక్గానే ఉంటుంది.
సిస్టమేటిక్గా ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ నేను సిస్టమ్ బ్రేక్ చేసి పోతానంటే నీకు బ్రేక్లు వేస్తారు.
<laughs> ఓకే.
ఎందుకంటే వాస్తవం. కలెక్టర్ దగ్గర పో, పలానా సమస్య ఉంది సార్, పలానా చేయాలి, ఏమైనా అధికారంలో ఉన్నావు కాబట్టి రెండు రోజులు లేట్ అయ్యింది, ఒకరు ముందు చేస్తారు అంతే. పలానాడు వచ్చినాడబ్బా జనసేనలో ఉంటాడు, పాపం వారంగా తిరుగుతున్నాడు, ఎవరో సమస్య అంటే చేసి పంపించాడని చెప్తారు. అంతేగాని జీవోలు చించేసేయండి, ఆ జీవోలు వ్యతిరేకంగా ఏంటి అని మేము చెప్పం, మేము చెయ్యం, అది ఇక్కడ జరగదు. చాలామంది ఆ విషయం తెలుసుకోవాలి. నాకు కూడా ఉన్నారు, నాకు కూడా చాలామంది ఫోన్ చేస్తారన్న, తిరుపతిలో ఉంటాం కదా, రోజు దర్శనాలు కావాలంటారు, వందల ఫోన్లు వస్తాయి.
ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కదా, అవును, రోజు చేస్తుంటారుగా అకామిడేషన్ దర్శనాలు.
అన్న కిరణ్ నాయన మీరు తిరుపతిలో ఉంటారు కన్నా, పార్టీ కన్నా నేను మా బంధువులు వస్తారు, ఆరు మంది దర్శనాలు కావాలంటారు. మాకు సిస్టమ్ ఉంటుంది, రోజుకి ఇన్ని టికెట్లు అని ఇస్తారు, వాళ్ళకి ఇన్ని కోటా ఉంటుంది, దాన్ని బ్రేక్ చేయలేము మేము పోయి.
అవును
రోజాలాగో చెవిరెడ్డి లాగో పెద్దిరెడ్డి లాగో లిస్టు పంపించిన నూట యాభై టికెట్లు మాకు రెండు టికెట్లు అడగలేం కదా.
అవును.
సిస్టమ్ కిరణ్ రాయల్ ఫ్యామిలీతో పోతున్నాడా ఇవ్వండి, ఇంకోటి ఫ్యామిలీతో వస్తున్నాడు ఇవ్వండి. అంతేగాని మా బంధువులు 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 వాళ్ళ బంధువులు ఎవడో ఆ పక్క ఎవడో నేపాల్ నుంచి వస్తున్నాడు, గుజరాత్ నుంచి వస్తున్నాడు, కుదరదు అవన్నీ. ఇక్కడ సిస్టమేటిక్గా పోవాలి. అన్న మన అధికారంలో ఉన్నాం కదన్నా, ఏదన్నా మన అధికారంలో ఉన్న టికెట్ లేకపోతే రూమ్ లేకపోతే ఎట్లా అంటే సిస్టమ్ అది. అధికారంలో ఉంటే సిస్టమ్ అది, సిస్టమ్ బ్రేక్ చేయలేము.
అంతే కదా.
ఈ గవర్నమెంట్ జరగదు, నీకు వైసీపీలో జరుగుతుంది అవన్నీ.
అవును.
వీడు జరగదు. ఎందుకు జరగదు అంటే అలా చేశాం కాబట్టి ఇలా అయిపోయాడు జగను.
ఓకే.
ఆ సిస్టమ్ బ్రేక్ చేశాడు కాబట్టి నూట డెబ్బై ఐదు నుంచి నూట యాభై ఒక సీట్ల నుంచి ఏడు పడిపోయాడు వచ్చి నూట డెబ్బై గెలుస్తామన్నాడు, నూట యాభై ఒకటి గెలిచాడు, లాస్ట్కి ఇరవై పదకొండుకి వచ్చాడు.
ఉమ్.